హలో అందరూ, welcome back to my channel Thoughts of Telugammai. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ముగ్గురం అక్క చెల్లెలం మా బుడ్డి మేళంతో కలిసి వేములవాడకి వెళ్తున్నాము. సో అదే వ్లాగ్ మీతో షేర్ చేయబోతున్నాను. Let's get into the video. So actually ఏంటంటే అక్క పిల్లలకి మొక్కుందనమాట, దానికోసం అక్క వాళ్ళు తీసుకెళ్తున్నారు. సో దానికోసం వెళ్తున్నాం మేము అందరం కూడా. పాప,
ఈ వీడియో తీస్తాం.
చుట్కి పాప, హాయ్. Coffee ready. యాక్చువల్గా ఫస్ట్ అక్క వాళ్ళు మేమే వెళ్దాం అనుకున్నాం. చెల్లె వాళ్ళు ఒక 1 మంత్ కూడా అవ్వట్లేదు వెళ్ళేసి వచ్చి, అందుకే వాళ్ళు మేము రామ్లే అన్నారు. కాకపోతే ఏంటంటే 7 సీటర్ తీసుకెళ్తున్నాం, ఎలాగ వెళ్తున్నాం చెప్పి రమ్మంటే చెల్లె వాళ్ళు కూడా వస్తున్నారు అనమాట. వెళ్ళడానికైతే బోనం కావాల్సినవి అక్క తీసుకొస్తుంది. సామాన్లు అన్నీ కూడా అన్నీ సర్దేసి పెట్టుకున్నాము. ఇంకా పిల్లల కోసము దోశ వేసి పెట్టాము ఇప్పుడే వేడివేడిగా. కార్లో కూర్చున్నాక తినిపిస్తాము ఈవినింగ్ స్నాక్స్ లాగా. ఇంకా ఇవి వచ్చేసి కార్లో మాకు స్నాక్స్ పాప్కార్న్ వేయించి పెట్టాము. అన్నీ కూడా సర్దుకున్నాం అనమాట. వంట చేసుకోవడానికి గిన్నెలు అట్లాంటివి అన్నీ కూడా ఇందులో పెట్టేసుకున్నాము. 4-5 అట్లా బయలుదేరదాం అనుకున్నాము, బట్ బుజ్జికి ఆఫీస్లో లేట్ అయింది, ప్లస్ ఇంటికి వచ్చేసరికి లేట్ అయింది కాబట్టి ఇంకా బయలుదేరేసరికి డిన్నర్ చేసేసి బయలుదేరినాం డైరెక్ట్గా. ఇంకా 7:30 8 అయింది స్టార్ట్ అయ్యేసరికి.
చూడు,
ఏది రెడ్ కలరా? ఇది కాదు బాబా.
నా ప్రాక్సీలా నన్ను ఇది
టైం 8:50 అవుతుంది, ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. ఎంత టైం అవుతుందో తెలియదు, వెళ్ళాక రూమ్స్ దొరుకుతాయో లేదో.
రెడ్ కలర్ ఉంటుందా? ఇది
టైం 8:37కి ఎగ్జాక్ట్గా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం పట్టిద్దో తెలీదు, చూడాలి. అక్కడికి వెళ్ళాక రూమ్స్ దొరుకుతాయో లేదో కూడా తెలీదు. హంసగాడైతే మంచిగా నిద్రపోయాడు. వాడు ఎప్పుడైనా జర్నీ చేసేప్పుడు ఎప్పుడైతే ఇబ్బంది పెట్టాడు. జర్నీ స్టార్ట్ అవ్వగానే మంచిగా పడుకుంటాడు. ఒకవేళ లెగిసినా కూడా అసలు ఇబ్బంది పెట్టాడు జర్నీలో.
నీకు ఏం టీ స్పెషల్ ఏం కావాలి నీకు? అల్లం చాయ్. అల్లం తీసుకో.
టీ టైం కూడా మొత్తం.
రే బిస్కెట్ తింటావరా? ఆడు తింటాడు, ఆడికి ఏది ఇచ్చినా తింటాడు ఆడు. పట్టు. అదేంది ఇదేంది?
రిక్కీ హాయ్ చెప్పు.
యాక్చువల్గా మేము అనుకున్న ప్లాన్ ఏంటంటే 4 o'clock అట్లా బయలుదేరిపోయి నైటే పిల్లలకి గుండు గిట్లా చేపించేసి ఎర్లీ మార్నింగ్ దర్శనానికి వెళ్దాము, తొందరగా అయిపోద్ది కదా అని అనుకున్నాము. బట్ ఇంకా ఆఫీస్ నుంచి వచ్చేసరికి బుజ్జి 7 అయిపోయింది. సో అందుకోసమే బయలుదేరేసరికి 7:30 or 8 అట్లా అయిందనమాట. అందుకే ఇంకా నిద్ర రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి టీ టైంలో టీ అయితే తాగుతున్నాము. డ్రైవింగ్ చేసేది బుజ్జి అయినా తాగేది మేము, బుజ్జికి టీ అలవాట్లేదు. సో టీ తాగి స్టార్ట్ అయిపోయాము. వెళ్తుంటే ఏమైందంటే కార్ టైర్లో అస్సలు ఎయిర్ లేదనమాట. చాలా ఇబ్బంది అయిపోయింది. చాలా దూరం అట్లా అలా మెల్లి వెళ్ళాము. ఎక్కడ కూడా అంటే ఒక్క పంచర్ షాప్ కానీ మెకానిక్ది షాప్ కానీ ఏది కనిపించలేదన్నమాట. పెట్రోల్ బంక్స్లలో కూడా అన్నీ క్లోజ్డ్ ఉండే. సో ఇక్కడ ఒక్క షాప్ కనిపించింది. అక్కడికి వచ్చి వాళ్ళ లైట్ ఆన్ చేసింది కదా అని చెప్పి ఇంకా అక్కడ ఆపేస్తే వాళ్ళు ఎంత పిలిచినా రావట్లేదు, పడుకొని ఉన్నాడు లోపలే. సో చాలాసేపు ట్రై చేశారు, ఇంకా వాళ్ళు వేసేటట్టు లేరని చెప్పేసి మనమే గాలి కొట్టేద్దామని చెప్పేసి ఆ పైప్ తీసుకొని చాలాసేపు ట్రై చేశారు. కానీ వాడు ఆఫ్ చేసి పెట్టేశాడు లోపల. సర్లే అని అక్కడ ఒక నెంబర్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేస్తే మళ్ళీ వచ్చి గాలి కొట్టాడనమాట. నేను లాస్ట్ వేములవాడకి వచ్చింది ఏంటంటే హన్షుకి 10 months ఉన్నప్పుడు పుట్టెంటుకలు తీయడానికి వచ్చామన్నమాట వేములవాడకి. సో దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తున్నాము. ఇప్పుడు హన్షుకి 4 కంప్లీట్ అయ్యి 5 రన్నింగ్, 4 years తర్వాత అలా వస్తున్నాము. సో మేము వచ్చినప్పుడు ఏంటంటే అప్పుడే ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. ఈ బ్రిడ్జ్ అనేది కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది మేము వచ్చినప్పుడు. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. సో వీకెండ్ కాబట్టి కొంచెం తక్కువే ఉన్నారు. వేములవాడ దగ్గర మండే రోజు వస్తే మాత్రం చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది కదా. సో మేము వెళ్ళింది సాటర్డే నైట్. సో నైట్ అయితే ఎక్కువ క్రౌడ్ అయితే ఏం అనిపించలేదు. కానీ నెక్స్ట్ డే మార్నింగ్కి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కదా, అందరు రూమ్స్లలో ఉండొచ్చు. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి 1:30 అలా అయ్యింది. సో రూమ్స్లలో ఉండొచ్చు, మార్నింగ్ ఎక్కువ క్రౌడ్ ఉంటుందేమో, తొందరగా లేగాలి అని చెప్పేసి అనుకున్నాము. ఇది షాప్స్ అన్నీ క్లోజ్ చేసేసి ఉన్నాయి. ఫస్ట్ అయితే బద్దిపోచమ్మ సైడ్ రూమ్స్ తీసుకుందామని అటు వెళ్ళి చూసాము, అంటే దగ్గరగా ఉంటుంది కదా టెంపుల్కి అని. బట్ అటు దొరకలేదన్నమాట. సో ఇంకా నందీశ్వరాలయము అవన్నీ ఉంటాయి కదా గవర్నమెంట్ రూమ్స్, సో అటు సైడ్ వెళ్ళి ప్రైవేట్ రూమ్ అయితే ఒకటి తీసుకున్నాము.
ఇక్కడ కింద కార్ అయితే పార్కింగ్ కోసం వెతుకుతున్నారు. ఇప్పుడైతే సామాన్లన్నీ బయటికి తీస్తున్నారు. ఇక్కడ రూమ్ తీసుకున్నాము. అంటే ఎక్కువ రష్ ఏం లేరు. హన్షుగాడు అయితే పడుకున్నాడు. రిక్కి గాడికైతే అస్సలు నిద్ర రావట్లేదు, వచ్చినా కూడా పడుకోవట్లేదు వాడైతే. రూమ్ అయితే పర్లేదు బాగానే ఉంది. పాపం చుట్కీ తల్లే వామిటింగ్స్ చేసుకుంది.
సో నెక్స్ట్ దర్శనం ఎలా జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Bye bye.